కూడా అర్థమైంది, ఇంకా ఈ జగన్ ఎన్నికలు తిరిగితే పడే ఓట్లు కూడా పడవని పక్కన తప్పుకునే పరిస్థితి. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఈరోజు బాయ్ బాయ్ జగన్ అని చెప్పే పరిస్థితి మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఈ జగన్ ఒక కొత్త పథకం తీసుకొచ్చాడు. ఆ పథకం పేరు ఎమ్మెల్యేల ట్రాన్స్ఫర్ పథకం. మనం ఎవరో ఇండున్నాం, పక్కనోడు చెత్త తీసుకొచ్చి మన ఇంటి ముందలేసి అది బంగారం అవుతుందంట. ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనికిరానోడు, అవినీతి పరుడు, చెత్తనాయలని చెప్పి తీసుకొచ్చి మన నియోజకవర్గంలో పోటీ పెట్టి ఏకంగా ఈడు బంగారం చెప్పే పరిస్థితి. అందుకే ప్రజలందరినీ గమనించమంటున్నా, ఈ మాయ మాటలకి పడొద్దని ఈ సభాముఖంగా నేను కోరుతున్నా. ఇప్పుడు మిమ్మల్ని అందరూ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. బాబాయిని చంపింది ఎవరు? బాబాయిని చంపింది ఎవరు? జగన్. పిన్ని తాలిబొట్టు తెంపింది ఎవరు? జగన్. ఎన్నికల ముందల ఇది నారాసుడ రక్త చరిత్ర అన్నారు. ఇప్పుడు ఏకంగా సిబిఐ వెళ్ళి తేల్చింది ఇది జగనాసుడ రక్త చరిత్ర అని. మొన్న ఛార్జ్షీట్ వేస్తే ఏట్గా సొంత బంధు ఎంపీ అవినాష్ రెడ్డి పేరు వచ్చింది. ఇంక రెండు నెలలు ఓపిక పెట్టండి, ఏ నైన్గా జగన్ రెడ్డి పేరు వస్తాం కూడా ఖాయం. ఈ జగన్ని చూస్తే నాకు ఒక కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తున్నాడండి. Cutting fitting master. జగన్కి రెండు బటన్లు ఉంటాయి, కానీ మనం కంపెనీది ఒకే ఒక బటన్, అది బొలుగు బటన్. బల్ల కింద ఒక బటన్ ఉంటుంది, ఎర్ర బటన్. బల్ల పైన బటన్ నొక్కుతాడు, అకౌంట్లో పది రూపాయలు పడుతుంది. అదే క్షణం బల్ల కింద బటన్ నొక్కుతాడు, అకౌంట్ నుంచి వంద రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా తల్లి. తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను చెత్త పన్ను, రేపో మాపో ఇంట్లో కుక్కుంటే కుక్క పైన కూడా పన్నేస్తాడు ఈ జగన్. అంతేకాదు Andhra gold, president medal, భూమి భూమి పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు. రేపో మాపో వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడు, ఉఫ్ అని ఊదమంటాడు, గొట్టం తీసుకొచ్చి. ఊదదండి, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాం కదమ్మా, ఏమేం కట్ చేశాడో చెప్పాలి కదా. అన్న క్యాంటీన్ కట్, అదేవిధంగా పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కూడా కట్ చేశాడు. దాదాపు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశాడు ఈ జగన్. మనందరం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మనం చెప్పాలి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు. మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. దాని తర్వాత బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న బీమా తీసుకొచ్చారు, అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు, విదేశీ విద్య, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు మనం అందరం అమలు చేశాం. ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం.